సాలురాలో భారీగా ఆల్ఫాజోలన్ని తరలిస్తున్నారన్న సమాచారం మేరకు anti narcotics team, Bodhan rural పోలీసులు దాడి చేసి ఐదుగురిని పట్టుకున్నారు. దీనిపై నిజామాబాద్ జిల్లా సీపీ సాయి చైతన్య బోధన్ రూరల్ సిఐ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు. సాలురా గ్రామంలో రెండు కిలోల నిషేధిత ఆల్ఫాజోలన్ని గురువారం రాత్రి యాంటీ నార్కోటిక్స్ టీం, స్థానిక పోలీసుల సహాయంతో ఇరవై ఐదు లక్షల విలువగల ఆల్ఫాజోలం స్వాధీనం చేసుకున్నారు. వారి వద్ద నుండి ఎనిమిది cell phones, Skoda car seize చేశామని సీపీ తెలిపారు. నిందితులు ఐదుగురిపై ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేసినట్లు పోలీస్ కమిషనర్ సాయి చైతన్య తెలిపారు. ఈ మీడియా సమావేశంలో A C P Srinivas, rural C I Vijay Babu, rural S I పాల్గొన్నారు.
ఇవాళ మన బోధన్ డివిజన్ ఫోర్స్ ఒక పెద్ద అల్ప్రోజలం గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. మన ఏసీపీ బోధన్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో సిఐ బోధన్ రూరల్ విజయ్, తర్వాత ఎస్ఐ బోధన్ రూరల్ అందరూ కలిసి ఈ గ్యాంగ్ పట్టుకోవడం జరిగింది. దీంట్లో మనం ఐదుగురిని పట్టుకోవడం జరిగింది. వీరి పేరు అమర్ సింగ్ దేశ్ముఖ్, బాబురావు బస్వరాజ్, షబీర్ అలీ, పష్మియా చౌదరి, మల్లెపుల లక్ష్మణ్ గౌడ్. ఈ ఐదుగురు పట్టుకున్నారు. ఇంకొకరు అబ్స్కాండింగ్ విశ్వనాథ్ శిపాంకర్ అని. దీంట్లో ఐదో అతను మల్లెపుల లక్ష్మణ్ గౌడ్ అనే అతను నిజామాబాద్, మిగతా వాళ్ళందరూ మహారాష్ట్ర. నిన్న పట్టుకున్న మన ఆపరేషన్లో మనకి ఒక రెండున్నర కేజీల ఆల్ప్రోజోలం, అంటే దాని ఒక క్యాష్ కూడా దొరికింది. విషయానికి ఏంటంటే విషయానికి వస్తే ఇక్కడ ఏ వన్ అమర్ సింగ్, తర్వాత ఏ సిక్స్ విశ్వనాథ్ శిపాంకర్, రెండు వేల పంతొమ్మిది నుంచి పరిచయం. వీళ్ళకి ఒక మహారాష్ట్ర పూణేలో ఒక ఫ్యాక్టరీ ఉంది. యాక్చువల్లీ వాళ్ళు ఎరువులు మ్యానుఫ్యాక్చర్ చేసే ఫ్యాక్టరీ. దానికి డబ్బులు ఆశపడి ఒక పద్దెనిమిది నెలల క్రితం నుంచి దాంట్లో ఉన్న కొన్ని రియాక్టర్స్ మార్చి దాని ద్వారా ఆల్ప్రోజోలం అంటే మత్తు పదార్థాన్ని మ్యానుఫ్యాక్చర్ చేయడానికి స్టార్ట్ చేశారు. దానికి మిగతా వాళ్ళు ఏ టూ అనే అతను, అదే బాబురావు బసవరాజ్, ఇతనికి సహాయం చేశాడు ఈ ఆపరేషన్లో. మిగతా వాళ్ళు షబీర్ అలీ అండ్ పరమేశ్వర్ విజయ్, వీళ్ళిద్దరూ ఈ డెలివరీ చేయడానికి, ట్రాన్స్పోర్ట్ చేయడానికి వీళ్ళు సహాయపడు సహాయపడుతూ ఉండేవాళ్ళు. ఇక్కడ ఉన్న లక్ష్మణ్ గౌడ్ అనే అతను ఇక్కడ రెగ్యులర్ కస్టమర్, మాటికోసారి వెళ్ళి కేజీలో అట్లానే ఆల్ప్రోజోలం కొనుక్కుంటూ ఉంటారు. అట్లానే వీళ్ళు ఒక పద్దెనిమిది నెలల నుంచి ఇట్లా ఆపరేషన్ చేస్తూ ఉన్నారు. మనకి ఇన్ఫర్మేషన్ టీజీఏఎన్బి వాళ్ళు మనకి ఇన్ఫర్మేషన్ ద్వారా మనకి ఇన్ఫర్మేషన్, మన లోకల్ పోలీసు ఇన్ఫర్మేషన్ అంతా కలిసి నిన్న రాత్రి మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం పదకొండింటికి ఒంటిమిట్ట హనుమాన్ టెంపుల్ జంక్షన్ ఏదైతే ఉందో, హనుమాన్ హనుమంతుడి గుడి జంక్షన్ ఏదైతే ఉందో సాలూరాలో, ఇక్కడ వచ్చి డెలివరీ చేస్తున్నారు. ఇట్లా లక్ష్మణ్ గౌడ్ అని డెలివరీ తీసుకుంటానికి వెళ్తున్నారని మనకి ఇన్ఫర్మేషన్ రావడం, మనం అదే టైంకి అక్కడికి వెళ్ళి ఈ ఆ, వెళ్ళి ప- పట్టుకోవడం జరిగింది. పట్టుకున్నప్పుడు వీళ్ళ దగ్గర ఈ రెండున్నర కేజీలు చేతులు మారుస్తున్నాయి ఆ కార్లో కూర్చుని. సో అక్కడ అందరినీ మొత్తం ఆ, పట్టుకొని మొత్తం లీగల్గా వాళ్ళ మీద ఒక case crime number one forty eight by two thousand twenty five under section eight C twenty two C twenty seven A twenty nine of N D P S యాక్ట్లో కేసు పెట్టడం జరిగింది వీళ్ళందరి మీద. దీనిలో ఒక అక్యూజ్డ్ విశ్వనాథ్ శిపాంకర్ అబ్స్కాండింగ్ ఉన్నాడు. అతను కూడా పట్టుకునే ప్రయత్నం చేస్తున్నాం. అయితే అందరికీ మన మీడియా మిత్రుల ద్వారా అందరికీ ఒక విజ్ఞప్తి, డ్రగ్స్ అనేది ఒక మహమ్మారి లాంటిది, మన సమాజాన్ని పాడు చేస్తూ ఉంటుంది. ఆ డ్రగ్స్ బారిన పా కాపా డ్రగ్స్ బారిన పడకుండా మన యువతని, మన ప్రజల్ని కాపాడే బాధ్యత అందరిపైన ఉంటుంది. మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా, డ్రగ్స్ ఎవరైనా కన్జ్యూమ్ చేస్తున్నట్టు కానీ, లేదంటే డ్రగ్స్ ఎవరైనా ఇస్తున్నట్టు కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా Anti Narcotics Bureau toll free number ఉంది వన్ నైన్ త్రీ జీరో అని. అట్లానే మన తెలంగాణ యాంటీ మన డైల్ హండ్రెడ్కి కానీ మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సింది కోరుకుంటున్నాం.